నాకు తెలియకుండా సర్వే నెంబర్లు మారిపోయాయని ముద్ర వేయించింది. దానికి కారణం చెప్పిందా?
నన్ను మేము ఆడ తీసుకొస్తాం, మాకెట్ట వస్తాడు వాడు?
ఆమె తిట్టింది నిజమే, తిట్టినప్పుడు ఆమె కొడతారా?
ఆమె రిజిస్ట్రేషన్ ఆఫీస్ అని పెట్టలా, ఎంఆర్ఆర్ ఆఫీస్ అని సంతకం పెట్టింది ఆమె.
తర్వాత చేస్తాం.
పిల్లకాయలు ఎవరు లేకుండా ఎట్ట చేస్తావు?
మేము పక్కనే ఉన్నాము, మళ్ళీ అందరికీ ఊళ్ళోనే ఉన్నాము.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేసుకో చేసుకోంటున్నారా?
సైగ్గా తీసుకుని
ఎంఆర్ఆర్ అని చెప్పి సంతకం పెట్టించుకున్నాడంట. ఎంఆర్ఆర్ నేను సంతకం పెట్టు, నీ అడంగులు పోతాయి అని.
మేము అప్పటికి ఇంటికి పోయి ఆమె చూడకపోతుంది, ఆమెకి ఏదో మంచి చెడ్డ లేకపోయినా అని మేము అడుగుతుంటే సమాధానం లేదు, తిండి లేకుండా తిరుగుతా ఉంది.
ఎట చేస్తావని ఆ పెద్ద ఆమె ఏమి తెలియదు, ఆమె అమాయకురాలు.
అప్పుడు ఏం చేయాలి, మేమేం చేయాలి? ఆమె
మీరు రిజిస్ట్రేషన్ సార్ కాడ పంపంటున్నారు.
మొత్తం ఆయనే చేసింది. సాక్ష్యాధికారులు
ఇరు పార్టీలు వచ్చి రద్దుపరచుకోవడమా, లేదంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవడమా? ఈ రెండు లేకపోతే ఎవరు కూడా దాన్ని రద్దుపరచలేదు, ఎవరు కూడా పవర్ లేదు, కలెక్టర్ కూడా లేదు. సరేనా? వస్తే ఇద్దరు ఒప్పుకొని ఇరు పార్టీలు వచ్చి రద్దు చేసుకోవాలి. చెప్పేది విన్నామా మీరా?
ఇను ఇను ఇను
లేదంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి, లేదంటే అది కూడా కాకపోతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చుకొని అక్కడ నుంచి ఇంకా నా ఎంక్వైరీ చేయించుకోండి అంతే.
సరే, మీరు చెప్పేది బాగానే ఉంది సార్. ఈ ఎంఆర్ఆర్ అని చెప్పి
ఎట్లా చేస్తారు మీరు?
సార్ బాగా చెప్పాడు, సార్ బాగా చెప్పాడు, సార్ రూల్ ప్రకారం చెప్పాడు. కానీ రూల్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకుంటే సార్ చెప్పింది, నువ్వేమంటే వాడికా డబ్బులు తీసేసుకొని 5 లక్షలు తీసుకుని చెప్పాడు ఆ పిల్లోడు. 5 లక్షలు తీసుకొని
కదా రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారా?
నా ఇంట్లో ఉంది 3 నెలల నుంచి. నేను పంపిస్తా కానీ నా కై కావాలి, నేను
ఫ్యామిలీ సర్టిఫికేట్ తెచ్చినా వీళ్ళు ఎవరు లేకుండా ఎట్లా చేస్తారు వాడు?
అది చాలా మోసం చేశారు వీళ్ళు కావాలని.
ఇప్పుడు ఆమెను మళ్ళీ ఈదిలో పడతారు, ఆమె తిండి పెట్టాలా, ఆమెను బయటకు నెట్టిపాతి కొట్టిపాతి గారు
వాళ్ళకంత అథారిటీ ఎట్టిస్తారు కై
అసలు
కొట్టారు ఆమెని.
కావాలన్న వాళ్ళకి.
రిజిస్ట్రేషన్ ఆఫీసులో నేను కూడా ఏమలా
ఇదిగో కింద పడేసి వాళ్ళ కోడలు కొట్టింది కింద.
అడగరు. ఇప్పుడు మాకెందుకు చెప్పారు అయితే వీళ్ళు? ఇప్పుడు వీళ్ళు అబ్బాయిని తీసుకురమ్మని వీళ్ళు ఎవరు అడిగారు? ఇప్పుడు ఇప్పుడు మా డాక్యుమెంట్ కావాలో నా దగ్గర ఉంది.
చెప్పాడు. అడగరంట.
రిజిస్ట్రేషన్ ఆమెకి ఆమెకి విషయం ఉండు, ఆమెకేం తెలియదు విషయం.
ఆమె ఏమనుకుంది, ఆమెని రిజిస్ట్రేషన్ అని చెప్పలేదు సార్, తెలీదు.
ఆమెకేం తెలియకపోతే ఆమె తీసుకొచ్చేసి తేడా ఉంది కాగితాలు రా అని చెప్పి ఏలు ముద్ర ఇచ్చేసి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేపిస్తారు?
ఏలు ముద్ర ఎట్టేపిస్తామని అడుగుతున్నారు.
మోసం చేసేసారు. అది మటుకు ఆమె దగా మోసం.
ఆమె
ఇప్పుడు నీ కొడుకులు కూతురు అని పిలవరా
సరే సార్, ఉండు. ఆమె ఇష్టానుసారంగా రాపించింది కదా. ఇప్పుడు నాకు
లేకుండా
అస్సలు ఇప్పుడు రాసిస్తుంది, నువ్వేం చెప్తావో అది రాసిస్తుంది.
ఇప్పుడు ఆమె అట్లా నాకు లెటర్ పెట్టమని చెప్పండి, ఫలానా డేట్లో రిజిస్ట్రేషన్ జరిగింది, దాన్ని ఇట్లా రద్దుపరచమని చెప్పి అర్జీ ఇస్తే నేను డిఆర్ గారికి పంపిస్తాను. దాని మీద డిఆర్ గారు ఎంక్వైరీ చేసి అప్పుడు చూస్తాను.
ఆమె మన 4 రోజులు కనపడకపోతే వాడు పట్టించుకోవాలి. నేను పోయి కేసు పెట్టి ఆమె
4 రోజులు ఆమె కనపడలా. మేము ఇంటికి పోయి అడిగాము, ఎటు పోయిందిరా సురేష్ అంటే ఏమో మా తెలియదు అన్నారు.
ఆచరణ
లైట్ ఫ్యాన్ 2 రోజులు అంటే ఆడుతానే ఉంది.
చూడండి, ఇప్పుడు
ఆ కాగితాలు తీ పెద్ద చేతి పాస్బుక్ అది.
నన్ను అన్యాయం చేశారయ్యా, నన్ను మోసం చేశారు.
తెలియకుండా మోసం చేశారు.
అది తెలియకుండా చేశారు, నాకేం తెలియదు.
నాకు న్యాయం చేయండి.
నాకు న్యాయం చేయ, నాకు కై నాకు కావాలయ్యా.
ఇటు చూడవా బాబు.
30 సెంట్లు
6 నెలలు.
ఒక 35 లక్షలు చేస్తుంది. అది చేసేది ఎట్టనా ఉండి ఆమెని ఎవరికి తెలియకుండా తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఏంది? డాక్యుమెంట్ అంతా నా దగ్గర ఉంటే
ఎంఆర్ఓ అని చెప్పాడంట సార్.
ఆయన ఎంఆర్ఓ అని చెప్పాడంట ఆయనే.
ఆ భూమి ఎక్కడుందన్న?
పెదకాల కట్ట, విడవలూరుకి ఉత్తర పక్క పెదకాల కట్ట, ఆ కట్టకాడ చేలు లారీ పోతుంది. ఆమెని ఈ విధంగా మభ్యపెట్టి ఆమె చేసి మళ్ళీ చేయించుకొని కూడా మళ్ళీ ఆమెని కొట్టటాలు తిట్టటాలు ఈ విధంగా చేస్తే మళ్ళీ ఒక ఉంగరం పెళ్లికి పోస్తానని ఉంగరం తీసుకున్నాను. ఆ ఉంగరం కూడా ఇవ్వలేదంట మళ్ళీ.
సబ్ రిజిస్టార్ ఏమంటున్నారు ఇప్పుడు ఆయన చేసిన ఆయన?
ఆయన మీరు ఏమైనా చేసుకోండి, నేను నాకు తెలియదు అంటున్నాడు.
ఏమైనా చేసుకోండి, నేను చేయను క్యాన్సిల్.
మీరు కలెక్టర్ కాడికి పోండి, మీరు గవర్నర్ కాడికి పోండి, లేదా చంద్రబాబు నాయుడు కాడికి పోమంటున్నాడు. నేను పవన్ కళ్యాణ్ కాడికి పోతా. నేను పవన్ కళ్యాణ్తో డీల్ చేస్తా. ఇది ఎట్ట కాదు చూస్తుంది దీని కథ ఏందో. నా
ఏం పేరు నీదే? ఏం పేరా నీది? నీది ఏం పేరా? ఆ? తులసమ్మా. ఏం ఏడుండవా? ఏడుండవా ఏమంట?
అదే నాకు తెలియకుండా నేను వస్తే ఏం చేయించుకుని
ఎవరు వేయించుకుందా?
ఆయనే చేయించాడు, ఆయనే చేసాడు అంతా. నాకు మాట వినపడదు.
ఎవరు?
నాకు తెలియదు ఆయన ఊరా, ఆయన అడుండి ఆయన మనోడు తీసుకున్న మనోడు.
రా, అమ్మిడి అమ్మిడి సార్.
మనోడు తీసుకున్నాడు ఆయన. నన్ను మోసం చేసినారు నాకు అయ్యి నాకు.
ఏం చెప్పి తీసుకున్నాడు?
ఏమో డబ్బులు పడతాయి, ఈ డబ్బులు పడతాయి అని నువ్వు వేస్తే ముద్ర కానీ వేస్తే డబ్బులు పడతాయి అన్నాడు. అవని వేయించుకున్నాడు. అది రైతు బజార్ పడుతుంది అన్నాడు.
ఎంతమంది మా పిల్లలు నీకు? ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కూతురు, ఇద్దరు కొడుకులు.
వేసి ఎన్ని రోజులు అవుతుందా ముద్ర?
అయ్యి ఉంటుంది 6 నెలలు.
ఆ, 6 నెలలు అయిందా?
6 అయ్యి ఉంటుంది, 6 తక్కువే ఉంటుంది.
మీ పిల్లలు చెప్పలేదా మీరు?
నేను ఊరు చెప్పలేదు అయ్యా, నన్ను మా చేసి తీసుకొచ్చి నాకు అసలు చెవుడు నాకు వినపడదు. నన్ను తీసుకొచ్చి ఆడ బండలు పెట్టారు, తీసుకొచ్చి ముద్ర వేయించుకున్నారు.
ఇప్పుడు ఏమన్నాడు అడిగితే?
నేను రాయి, నువ్వు ఏడైనా రాయించుకోపోయి ఊరికైనా కోర్టు పో, చింటు కూడా ఈను, ఎక్కడికైనా పో, తెలుపుకోరా నువ్వు పోయి, చింటు కూడా ఇన్ని.
అన్న దేవురమ్మా?
మనోడు కోడలు ఇద్దరు.
పేరు?
మనోరాలు చేత పుట్టిండు.
సరే నువ్వు మాట్లాడారా అందులో.
కాగితాలన్నీ కావులో నా దగ్గర ఉన్నాయి, చూపి. వాళ్ళు మబ్బు పెట్టేసి ఆమెకి ఏదైతే చెప్పి ఆమెకి ఏం తెలియదు. పెద్ద 85 ఏళ్ళు వయసు ఆమెకి. పెన్షన్ అని అదని ఇదని చేసుకుని చెలుముద్ర చేసుకుని పొలం వాళ్ళు లాగేసుకుని 2-3 నెలలకి ఆయన బయటికి నెట్టిపోద్ది, ఆమెను అందరు కొట్టిపోద్ది ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టి ఆమెను ఇబ్బంది పెట్టేశారు.
సరే అన్న, ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిందని మీకు ఎట్లా తెలిసింది?
మాకు మొన్న ఈ రైతు భరోసా పడతలా పడ్డాయి.
డబ్బులు పోయిలే, నేనే రైతు డబ్బులు పోయిలా, నీ పేరు లేదమ్మా, నీ పేరు మారిపోయి ఉంది, మనోడికి పోయి ఉంది, నీ పేరు లేదని చెప్పారు అని డబ్బులు నాకు ఇలా వాళ్ళకి ఇచ్చారు.
నీ రైతు భరోసా కోసం పోతే అని చెప్పినప్పుడు మాకు చెప్పింది. అప్పుడు ఇక్కడ జరిగింది రా అంటే ఎట్ట చేశారమ్మా కావలి ఒక కోవూరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు, డాక్యుమెంట్ అంతా నా దగ్గర పాస్బుక్ నాకు ఉంటే ఎంఆర్ఓ చెప్పాడని చెప్పి వాళ్ళు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేశారు.
ఎంఆర్ఓ అని చెప్పి, ఎంఆర్ఓ అని చెప్పాడు.
వాళ్ళు ఏమన్నారన్న ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు?
ముద్ద చేసుకున్నాం,
ఇప్పుడు అడిగితే మాకు సంబంధం లేదంటున్నాడు, ఏమైనా చేసుకోకండి అంటున్నాడు.
మాకు సంబంధం లేదంట, ఏమైనా చేసుకో, ఏమైనా చేసుకోకుండా
ఏమైనా చేసుకోవడం మాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోకండి అంటున్నాడు. ఇప్పుడు నేను రాగానాడు ఏం అడిగారు, అబ్బాయిని తీసుకురమ్మన్నారు. మేమెవరూ లేకుండా రిజిస్ట్రేషన్ అబ్బాయికి ఇన్ఛార్జ్ చేయించుకున్నారు కదా, అప్పుడు అడగబడలే, అయ్యా మీ పెదనాయనుడి మీ అత్తోళ్ళు లేరి, ఎవరు లేకుండా వయసు అయిపోయినా నాకేం తెలియని ఆమెను తీసుకొచ్చి ఏలు ముద్ర వేయించుకొని నేనే ఎంఆర్ఓ అని చెప్పి ఆయన లోపల చెప్పి ఎట చేపించుకుంటారు రిజిస్ట్రేషన్, ఎట చేపిస్తారు ఇల్లు వీళ్ళు అడగరా తల్లికి ఎంతమంది పెట్టు.
మీరేమవుతారా ఆమెకే పెద్ద?
ఆమె కొడుకు పెద్ద కొడుకు నేను, నా తమ్ముడు చచ్చిపోయాడు, వాడు కొడుకు వాడు భార్య, మళ్ళీ వాళ్ళిద్దరు కొట్టి వాళ్ళ కోళ్ళ కొట్టి ఈమె ఈదిలోకి నెట్టేసి చంపిపోయారంట మొన్న నైటు.
పెద్ద కొడుకు వాళ్ళిద్దరు కూతుర్లు.
ఆ పక్కల వాళ్ళు వచ్చేదో తీశారంట. ఆ విధంగా ఆమెను ఇబ్బంది పెట్టు.
సరే, ఇప్పుడు మీరు ఏమని
మా ఆమె ఆస్తి ఆమెకు కావాలి, మాకేం పడలే, ఆమె ఆమెకు కావాలంతే. అదే మేము గవర్నమెంట్ని కోరుకునేది, అదే మేము ఆమె ఆస్తి ఆమెకి ఇచ్చేయాలి.
రద్దు చేయమని చేయనా.
తర్వాత ఆమె తన ఇబ్బంది పెట్టి అప్పుడు ఎవరికో తలారంతో ఇష్టం, లేకపోతే తారాసరం రాసి ఇటం ఏదో ఒకటి పోద్ది. మాకేం ఆమె ఇవ్వాలని మేము ఆశపడటం లేదు, కానీ ఆమె బాగుండాలని మేము కోరుకునేది అంతే.